నేను కొట్నాక గణపతి, ఆదివాసీ సేన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, కుమ్రంభీం జిల్లా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పటిష్టంగా నిర్వహిస్తున్న కులగణన అనేది ఇప్పుడు నడుస్తుంది. రేపు మాపు కులగణన ఆల్రెడీ గ్రామాలలో వచ్చి సమగ్ర సర్వే నిర్వహిస్తున్నారు. అయితే ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి అప్పుడు ఆదివాసులంతా అప్పుడు మాకొకటి రాష్ట్రం కావాలని అప్పుడు కొట్లాడేది. అయితే దానికి ఒక గోండ్వాన భూభాగం అనేది, గోండ్వాన పరివాహక ప్రాంతం అనేది ఏర్పాటు చేసిండ్రు. కాబట్టి గోండ్వాన, గోండ్వాన అంటే గోండులు అంటే ఒక దానికి సంస్కృతి వేరు, సాంప్రదాయాలు వేరు, దానికి విభిన్నంగా ఉంటాయి. అంటే కట్టెలను, బండలను పూజించేవారు, వారికి ఆచార వ్యవహారాలు వేరే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఏదో కాలం ఉన్నది, ఇతరులు అనేది అది ఖచ్చితంగా గోండు అనేది ఖచ్చితంగా రావాలి. హిందువులు అంటే అది వేరే పదం ఉంటుంది. గోండులకు ఒకటి ఖచ్చితంగా అనేది మతం అనేది రావాలని నేను ఈ సందర్భంగా నేను విన్నవిస్తున్నా. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గం కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని, దీన్ని వాళ్ళ దృష్టిలో తీసుకొని దీనిని సమర్పించాలని నేను ఆదివాసీ సేన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను విన్నవిస్తున్నాను.